తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా విజన్లో అందరికంటే ముందు ఉంటాను. చదువుకొని మల్టిప్లైర్ ఎఫెక్ట్ వచ్చింది. అమెరికాలో తిరిగి కంపెనీస్ తీసుకొచ్చాం. తొలత మన వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడానికి కూడా చేతగాని పరిస్థితి నుంచి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వచ్చారంటే అది తెలుగుదేశం ప్రభుత్వం చూపించిన చొరవ. 25 సంవత్సరాలే, 2024, ఇప్పుడు 25కి వచ్చాం. 25 సంవత్సరాల్లో హైదరాబాద్ నగరం ఒక మహానగరంగా తయారైంది. భారతదేశంలో మోస్ట్ లివబుల్ సిటీ. హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి పోవాలంటే ఇష్టపడిన పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ తెలంగాణకు వస్తా ఉందంటే అది హైదరాబాద్ నుంచి వస్తా ఉందంటే అది ఆ రోజు ఇచ్చిన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు అందుకే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2014లో అధికారం వస్తానని చాలా స్పష్టంగా నిర్దిష్టమైన లక్ష్యాలతో ముందుకు పోయాం. 5 సంవత్సరంలో దేశంలో ఎక్కడా జరగని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో చేశాం. 13.5% CAGR అభివృద్ధి చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అభివృద్ధికి మాకేంటి సంబంధం అనిపిస్తుంది మీకు? 1% ఎక్కువ అభివృద్ధి అయితే, గ్రోత్ వస్తే 16,000 కోట్ల రూపాయలు అదనంగా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. 16,000 కోట్ల ఆదాయం వస్తే సంక్షేమ కార్యక్రమాలు పెట్టచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, మీ జీవన ప్రమాణాలు పెంచే పరిస్థితికి వస్తాయి. 5 సంవత్సరాలు 4% అభివృద్ధి తగ్గిపోయింది. అంటే దగ్గర దగ్గర 50 నుంచి 16 ఇంటూ 4 అంటే 64, 55 నుంచి 65 వేల కోట్లు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. రాష్ట్రం అప్పుల ఊబిలో చిక్కుకుపోయే పరిస్థితికి వచ్చాం. అందుకే ఈసారి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతానని రెండోసారి కుప్పానికి వచ్చాను. రెండోసారి కుప్పానికి వచ్చినప్పుడు స్పష్టమైన నిర్ణయంతో కుప్పానికి ఏం చేయబోతానో రాబోయే 5 సంవత్సరాలు, 25 సంవత్సరాలు మీకు చెప్పడానికి వచ్చాను.
ఈ విజన్ ఏ ఒక్కరికో కాదు, ఏ ఒక్క గ్రామానికి కాదు. ఈ విజన్ ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ఫ్యామిలీకి, ప్రతి ఒక్క కుటుంబానికి, తద్వారా ఈ రాష్ట్ర దేశ అభివృద్ధి చేయడానికి ఈ విజన్ తీసుకొస్తున్నాం. ఎప్పుడు కూడా అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం చేయలేము. అయితే ఈరోజు ఈ సమస్యలు పరిష్కారం చేసేటప్పుడు రెండుగా పెట్టుకున్నాం. ఒకటి, 2047కి ఎక్కడుంటామో ఒక అవగాహన పెంచుకోవడం. ఈరోజు కుప్పానికి ఇచ్చింది విజన్ 2029. 2029కి ఏ విధంగా అభివృద్ధి చేస్తామో నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకున్నాం. ఏదో 29లో మీకు చెప్పడం కాదు, 29 నుంచి సంవత్సరం వారిగా 25లో ఏం జరుగుతుంది, 26లో ఏం జరుగుతుంది, 27లో ఏం జరుగుతుంది, మళ్ళీ 3 నెలలకు ఒకసారి బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా నిర్దిష్టమైన ఆలోచనలతో ప్రభుత్వం నుంచి ఏ ఫండ్స్ రావాలి, ప్రైవేట్ నుంచి ఎలాంటి వ్యక్తులు వచ్చి పెట్టుబడులు పెడతారు, అందరినీ సమన్వయం చేసుకుంటూ మనం అనుకున్నటువంటి విజన్ సాధించడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ కొండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఇవన్నీ చూసిన తర్వాత మీకు కూడా ఒక ఆలోచన రావాలి. పుట్టినప్పుడు అందరూ మామూలుగానే పుడతాం. చదువుకునే సమయంలో కొంతమంది బాగా చదువుకొని శ్రద్ధ చూపించి ముందుకు పోతారు. కొంతమంది జీవితంలో అనునిత్యం కొత్త విషయాలు నేర్చుకుంటూ, చదువు లేకపోయినా కొత్త విషయాలు అధ్యయనం చేస్తూ జీవితంలో బాగుపడతారు. చదువు అనేది కూడా చాలా ముఖ్యం. అదే సమయంలో చదువు కూడా, చదువుతోనూ సమానంగా పట్టుదల ఉంటే, చదువు తక్కువైనా పట్టుదల మిమ్మల్ని తీసుకుపోయే పరిస్థితికి వస్తుంది. జీవితమే ఒక అనుభవం నేర్పిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను కూడా మీ మాదిరిగా ఒక పల్లెటూరులోనే పుట్టా. 6 కిలోమీటర్లు నడిచాను హై స్కూల్కి పోవడానికి. తర్వాత ఎమ్మెల్యే కావాలనుకున్నా ఎమ్మెల్యే అయ్యాను, తర్వాత మంత్రి అయ్యాను, ముఖ్యమంత్రి అయ్యాను. అయితే మీకు అనిపిస్తుంది అందరికీ జాక్పాట్ అని. జాక్పాట్ ఎవరికి కాదు. జీవితంలో కష్టపడితేనే జీవితంలో పైకి వస్తాం, లేకపోతే ఎవరు కూడా పైకి రారు.
ఒకసారి అవకాశం వస్తుంది కానీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే మళ్ళా ఇది వైకుంఠపాళే, మళ్ళా కిందికి వస్తారు, మీరు పైకి పోయిన వాళ్ళు కిందన పడతారు. అది వ్యాపారాల్లో కావచ్చు, రాజకీయం కావచ్చు, నిజ జీవితంలో కావచ్చు, ఏదైనా సరే ఇవన్నీ ఉంటాయి. నేను అందుకని ఈసారి ఇన్నిసార్లు నేను రాష్ట్రం అంతా శ్రద్ధ పెట్టా, మేజర్గా అన్ని విషయాల్లో ముందుకు పోయాను. ఈసారి మాత్రం చాలా స్పష్టంగా ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక విషయం తయారు చేపిస్తాం. ఇక్కడ ఎమ్మెల్యేస్ అంతా ఉన్నారు, మనం అందరం పనులు చేస్తున్నాం. మనం ప్రజలకు కానీ దగ్గరుండి వాళ్ళ యాస్పిరేషన్స్ ఎప్పటికప్పుడు నెరవేరుస్తూ వాళ్ళకు అందుబాటులో ఉండి ఏం చేయాలో చెప్పగలిగితే శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా పెట్టుకునే పరిస్థితి వస్తుంది. కుప్పం నియోజకవర్గంలో మీరు చూస్తే ఇప్పటికి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి వేరే జెండా చూడని నియోజకవర్గం కుప్పం నియోజకవర్గం, అన్నిసార్లు గెలిపించారు. అంటే ఇక్కడుండే ప్రజల అభిమానం, పార్టీ మీద ఉండే నమ్మకాలు కూడా వస్తాయి. ఈ నమ్మకాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ శ్రమ కూడా చాలా ఉంది. ఈరోజు తిరిగి మీ రుణం తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఈ 5 సంవత్సరాల్లో అన్ని విషయాలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తే మనం ముందుకెళ్తాం, దీనికి రిసోర్సెస్ ఏం కావాలి, ఫైనాన్షియల్ రిసోర్స్ ఏం కావాలి, మిగిలిన అన్నీ కూడా ఒక స్పష్టమైన వైఖరితో నేను ఇక్కడికి వచ్చాను. ఇది అయిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది. అందుకే కాడా అథారిటీ కూడా తీసుకొచ్చాం, కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ తీసుకొచ్చాం. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, యంగ్స్టర్ని, వికాస్ని దానికి స్పెషల్ ఆఫీసర్గా పెట్టాం. కలెక్టర్ కూడా యువకుడు, ఉత్సాహవంతుడు, వారికి కూడా అప్పచెప్పాను. జిల్లా లెవెల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయడం ఆయన బాధ్యత. ఇక్కడ నాకంటే ఎక్కువ స్పీడ్ పరిగెత్తాల్సిన బాధ్యత వికాస్కుంది, కాడా స్పెషల్ ఆఫీసర్ మీద ఉంది. నేను ఎప్పుడు కూడా రేపు పని నిన్నే అయిపోవాలని కోరుకుంటాను, అదే నా నైజం. అందుకే నేను ఎప్పుడు ఇంపేషెంట్గా ఉంటాను. నేను ఏదైనా ఒక లక్ష్యం అనుకుంటే ఆ లక్ష్యాన్ని సాధించే వరకు నేను ఎక్కడ కూడా వెనుకాడను. కష్టాలు ఉంటాయి, ఇబ్బందులుంటాయి, అసాధ్యమైన పని.
సుసాధ్యం చేస్తేనే మనకు ఒక తృప్తి ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాంటి దానికి ఈరోజు నాంది పలుకుతున్నాం. ఈరోజు నేను అందుకని మొత్తం ప్రజెంటేషన్ చేస్తా, తర్వాత ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడగండి. అవి కూడా చెప్పిన తర్వాత ఈరోజు ఇక్కడ విజన్ డాక్యుమెంట్ నేను చేసి వెళ్ళిపోతే, ఒక పుస్తకంలో పెట్టి వెళ్ళిపోతే, మీరు కూడా వినేసి ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటే ఇది నిజ రూపం దాల్చదు. Be clear on that. ప్రతి ఒక్క ఇంటిలో చర్చ జరగాలి. చదువుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఇందులో భాగస్వాములు కావాలి. యువత ఇక్కడ మీరందరూ చదువుకుంటున్నారు. చదువుకున్న తర్వాత మీరు ఉద్యోగాల కోసం పోవడమే కాకుండా ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచన మీకొచ్చి ప్రతి ఒక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్త తయారైతే అదే నా విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీంట్లో కూడా మళ్ళా సంపద ఏ విధంగా సృష్టించాలనో నేను ఆ విషయాలన్నీ చెప్పిన తర్వాత మీ ఆలోచనలు తీసుకుంటే మళ్ళా ముందుకు పోతాం. ఈరోజు మనం ఇక్కడ చూస్తే ఇక్కడ స్వర్ణ కుప్పం విజన్ 2027 ఈరోజు గుర్తుపెట్టుకోండి. ద్రవిడ యూనివర్సిటీ కాన్ఫరెన్స్ హాల్లో మన ఆడిటోరియంలో దీన్ని ప్రారంభించుకుంటున్నాం. మళ్ళీ 2029 ఇక్కడే సమావేశమయ్యి ఏం చేశామో మరి ఒక్కసారి సమీక్ష చేసుకుందాం. అంతవరకు కూడా వదిలిపెట్టాం. మధ్యలో కూడా మీకు ఇష్టం లేకపోయినా మీ దగ్గర చేయించే బాధ్యత నాది. ఒకవేళ మరీ ఇష్టం లేకపోతే గుర్రాన్ని నీళ్ల దగ్గర తీసుకుపోతాం, కానీ నీళ్లు తాగనంటే ఆ గుర్రాన్ని వదిలిపెట్టి మిగిలిన గుర్రాలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యత తీసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ ఓవర్ వ్యూ ఈరోజు నా ప్రజెంటేషన్లో స్వర్ణ కుప్పం 10 సూత్రాలు, 10 ప్రిన్సిపల్స్ నేను అడాప్ట్ చేశాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వికసిత్ భారత్ కూడా స్టడీ చేసిన తర్వాత, నీతి ఆయోగ్ కన్సల్టెంట్ వాళ్ళందరూ ఇచ్చిన తర్వాత నేను కూడా నెంబర్ ఆఫ్ అవర్స్ దీనిపైన పెట్టి మా డిపార్ట్మెంట్లో ఉండే ముఖ్యమైన సెక్రటరీస్ కానీ అందరూ, అదే మరిగా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరం సమీక్షలు చేశాం, చాలా చర్చలు చేశాం. దేశంలో 16 లక్షల మంది ఆన్లైన్లో సజెషన్ ఇచ్చింది ఒక్క ఆంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్లను ఇచ్చారు. దేశంలో ఎక్కడ ఇంతమంది ఆన్లైన్ లేక రాలేదు. అలాంటి 16 లక్షల సూచనలు తీసుకొని ఫైనల్గా తయారు చేశాం. ఇక్కడ నో గో బ్యాక్.
Uniqueness of Swarna Kuppam, Swarna Kuppam road map zero poverty, Swarna households every కుటుంబానికి ఎట్ చేయాలి, road map to Swarna communities, innovation and development ఏ విధంగా చేయాలి. ఈరోజు కొన్ని ఎంఓయూలు కూడా చేశారు. భవిష్యత్తులో ఇంకా ఇలాంటి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో పెద్ద ఎత్తున పెట్టుబడులు కూడా తీసుకొచ్చి ఈ కుప్పం యొక్క దశ దిశ మార్చేట్టుగా ముందుకు పోతాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే by 2029 Kuppam constituency envisages to be a model constituency that nurtures a thriving community where every citizen is access to quality of services, economic opportunities and high standard of living. చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు పెంచి మీ ఆరోగ్యాన్ని పెంచే విధానానికి రూపకల్పన చేస్తున్నాం. నేను 3 ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాను. ఒకటి వెల్తీ, 2 హెల్తీ, 3 హ్యాపీ. ఒకటి మీకు డబ్బులు రావాలి, సంపద రావాలి. 2 మీరు ఆనందంగా ఉండాలి. ముందు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం లేకపోతే ఆనందం ఉండదు. డబ్బులున్నాయి, అనారోగ్యంతో బాధపడతా ఉంటే జీవితాన్ని మీరు ఎంజాయ్ చేయలేరు. డబ్బులున్నాయి, ఆరోగ్యం ఉంది, 24 గంటలు అన్హ్యాపీనెస్ ఉంటే అది జీవితమే కాదు. మనిషి ఏ పని చేసినా ఆనందంగా ఉండాలి. అలాంటివి 3 ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాను, మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఒకటి వెల్తీ, 2 హెల్తీ, 3 హ్యాపీ. ఈ 3 ప్రిన్సిపల్స్ పైనే నేను ఈరోజు ఈ విజన్ డాక్యుమెంట్ తయారు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, ఈరోజు ఇక్కడ చూస్తే Swarna Kuppam towards zero poverty. ఇంతవరకు మనం చాలాసార్లు మాట్లాడాం. ఎన్టీ రామారావు గారి కల పేదరికం లేని సమాజం. ఈరోజు నేను చెప్తున్నా, మొదటిసారి జీరో పావర్టీ. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరినీ అబౌవ్ పావర్టీకి తెచ్చే స్టెప్ మొదటి స్టెప్. దానికి ఈ రోజే ఈ కుప్పంలో ఫౌండేషన్ వేశాం. ఇక్కడి నుంచి ఎవ్వరు కూడా పేదవాళ్ళుంటే వాళ్ళపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అందరితో సమానంగా కాకపోయినా పేదరికం నుంచి మొదటి దశ పైకి తీసుకొస్తాం. ఏ విధంగా తీసుకొస్తాం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే మొత్తం స్వర్ణ కుప్పానికి 10 సూత్రాలు పెట్టుకున్నాం. ఒకటి ముందు నేను చెప్పాను, జీరో పావర్టీ. ఆ జీరో పావర్టీలో మీకు మళ్ళీ చెప్తున్నాను, జీరో పావర్టీ ఈరోజు మనం ఒకసారి చూస్తే ఆర్థిక సంస్కరణల తర్వాత P3 అని వచ్చింది, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఒక రోడ్డు వేయాలి, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఒక ప్రైవేట్ వ్యక్తి వస్తాడు, ప్రభుత్వంతో ఒక అవగాహన చేసుకుని ఆ పని పూర్తి చేసి అవసరమైతే వేరియస్ మోడల్స్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, వయబిలిటీ గ్యాప్ ఫండింగ్, లేకుంటే యూజర్స్ కూడా కొంత కాంట్రిబ్యూట్ చేస్తారు. ఇట్లా అనేక ప్రిన్సిపల్స్ వస్తారు. మీ టెలిఫోన్లు కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇంకో పక్కన ఒక పవర్ కానీ కరెంట్ కానీ చాలా మంది ప్రైవేట్ వ్యక్తులు ఉత్పత్తి చేస్తారు, ఎక్కడో డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళా దీంట్లో కలెక్ట్ చేస్తారు. ఇది ఒక పాలసీ కింద 40, 20, 30, 40 ఏళ్ళుగా మనం చేస్తున్నాం. అంటే 91 నుంచి 2021 అయింది, 34 సంవత్సరాల పైగా చేశాం. దీనివల్ల ప్రజలకు మేలు జరిగింది. గుంతలుండే రోడ్డు మీద ఈరోజు రోడ్లో కార్లు బాగా పోగలుగుతున్నాం, మెరుగైన కరెంట్ వచ్చింది, ఇంట్లో కూర్చొని దర్జాగా టెలిఫోన్లో మాట్లాడుకుంటున్నాం. అదే సమయంలో ప్రజలకు లాభం వచ్చింది. కొంతమంది వ్యక్తులు మాత్రం కోటీశ్వరులు అయిపోయారు, పేదవాళ్ళు అనుకున్నంత ప్రగతిని సాధించలేకపోయారు. అందుకే ఈ రోజు ఈ సందర్భంగా నేను ఇంట్రడ్యూస్ చేసేది P4 అంటున్నాను. పబ్లిక్ అంటే ప్రభుత్వం, ప్రజలంటే పేదవాళ్ళు, ప్రైవేట్ అంటే ఎవరైతే సమాజంలో సమాజం వల్ల పైకొచ్చిన వ్యక్తులు పార్ట్నర్షిప్ చేయాలి. డబ్బులుండే వాళ్ళు ఉన్నారు, టాప్ 10% అనుకోండి, బాటమ్ 20%ని నర్చర్ చేయాలి, హ్యాండ్ హోల్డ్ చేయాలి, మెంటరింగ్ చేయాలి. ఈరోజు ఒక్క విషయం చెప్తున్నాను, పేదరిక నిర్మూలన చేయడం నా ఒక్కరి బాధ్యత కాదు, ఒక్క ప్రభుత్వం వల్లనే సాధ్యం కాదు. మనందరం ఆలోచించాల్సింది, సమాజం వల్ల గుర్తింపు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి ఒక కుటుంబాన్ని కానీ ప్రతి కుటుంబాన్ని పైకి తీసుకురాగలిగితే అదే నిజమైన సమాజం పట్ల మీకు విశ్వాసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది చేయాల్సిన బాధ్యత ఉంది.
ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, గవర్నమెంట్ స్కూల్లో మెడికల్ కాలేజీలో డాక్టర్లు చేశాం, ఇంజనీర్లు చేశాం, పీపీ అంటే పీపీపీ మోడల్లో కోట్ల రూపాయలు సంపాదించాం. ఇవన్నీ కూడా సమాజం వల్ల వచ్చాయి. తిరిగి ఆ సమాజానికి పే చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అందుకే జన్మభూమి పెట్టాం. ఈ రోజు ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా. ప్రభుత్వం ఇచ్చేటన్నీ ఇస్తాం. నేను ఒకటి చెప్తున్నా, కుప్పంలో ఈ మోడల్ అడాప్ట్ చేసి రాష్ట్రమంతా కూడా అడాప్ట్ చేసి దేశానికి ఒక ఆదర్శంగా P4 తయారు చేసే బాధ్యత మనందరిది అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.